జేసీఐ తిరుపతి చాప్టర్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నూతన కమిటీని ఎన్నుకోనున్నారు. న్యూ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల ఓ ప్రైవేట్ హోటల్లో బుధవారం సాయంత్రం ఆరు గంటలకు ప్రమాణ స్వీకారం జరుగుతుందని జేసీఐ అధ్యక్షురాలు జయలక్ష్మి తేజ మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య ఉమా విచ్చేస్తారని చెప్పారు. ఈ నూతన కమిటీ టీం వర్క్తో మహిళా, యువత సాధికారత, సమాజానికి ఉపయోగపడే ప్రాజెక్టులకు ప్రాధాన్యతనిస్తామని చెప్పారు. ఈ సమావేశంలో కార్యదర్శి ఎం దొరస్వామి, కోశాధికారి టి ఉమామహేశ్వర్, భాస్కర్ రెడ్డి, గౌతమ్, రాజా సురేష్, పురుషోత్తం రెడ్డి, గుంటి రాజేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జయలక్ష్మి తేజ. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మా కార్యక్రమానికి వచ్చి మద్దతు తెలుపుతూ తెలిపినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలానే జేసీఐ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అనే ఆర్గనైజేషన్ వందకు దేశాల పైగా పనిచేస్తున్న ఆర్గనైజేషన్. ఇందులో మే ముఖ్యంగా training programs, personality development, skills మీద వర్క్ చేస్తాము. ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా ఎవ్రీ సంవత్సరం ఒక కొత్త బాడీ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలాగే ఈ ఇయర్ మేము కొత్త బాడీగా ఎలక్ట్ అయ్యాము. ప్రెసిడెంట్గా నేను జయలక్ష్మి తేజ అనే నేను, అలానే జేకామ్ చైర్మన్గా రాజేష్ కుమార్ గారు, సెక్రటరీ దొరసామిరాజు, ట్రెజరర్ ఉమా గారు మరియు మా టీంతో ఇక్కడికి విచ్చేసాము. ఈ మా ఇన్స్టలేషన్కి ముఖ్య అతిథిగా వైస్ ఛాన్సలర్, మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉమా గారు విచ్చేస్తున్నారు. ఇది రేపు ఇరవై ఆరు నవంబర్ చక్రీ హోటల్లో సాయంత్రం ఆరున్నరకి స్టార్ట్ అవుతుంది. ఈ ఈ సంవత్సరం నా ఆధ్వర్యంలో ముఖ్యంగా జేసీఐ అనే ఆర్గనైజేషన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో పనిచేయాలని అనుకుంటున్నాము. మా ఈ కొత్త టీం వర్క్తో అలానే మా దాంట్లో ఎవ్రీ ఇయర్ త్రీ థౌజండ్ మెంబర్స్కి స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ అనేది ఇస్తాము. ఈ ఇయర్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా పెంచాము. అలానే మా దాంట్లో చేరిన సభ్యులకి అనుకోని ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి మా ఆర్గనైజేషన్ తరపు నుంచి ట్వంటీ ల్యాక్స్ దాకా ఇవ్వడం జరుగుతుంది. అలానే రేపు మా ఇన్స్టలేషన్కి మీడియా మిత్రులందరూ మరియు మా జేసీఐ ఆర్గనైజేషన్ సభ్యులకి మరియు తిరుపతి ప్రజలకి మా ఆహ్వానం తెలుపుతున్నాము. సో మీ వచ్చే మీరు మీ మీరు మా ఇన్స్టలేషన్కి రావాలని కోరుకుంటున్నాము. మీ హాజరు మాకు ఇంకొంత ఉత్తేజంగా పనిచేయడానికి మాకు స్ఫూర్తినిస్తుంది. ధన్యవాదాలు. Twenty five. Okay.
Rajesh Kumar. ఈ సంవత్సరము జేకామ్కు జనవరి నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చైర్మన్గా ఎన్నికయ్యాను. సో యాక్చువల్గా ఏంటంటే జేసీ అనే ఒక ఆర్గనైజేషన్లో వాళ్ళ మెంబర్స్ అందరికీ ఒక బిజినెస్ ఆపర్చునిటీ కోసము జేకామ్ అనేటువంటి ఇంకొక ఆర్గనై బిజినెస్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. సో ఇందులో ఏం చేయొచ్చు అంటే ప్రతి ఒక్క జేసీఐ మెంబరు వాళ్ళ యొక్క బిజినెస్ ప్రమోషన్స్ చేసుకునే దానికి ఒక్కొక్క బిజినెస్ నుంచి ఒక్కొక్క మెంబర్ను తీసుకొచ్చి వాళ్ళకు బిజినెస్ ఆపర్చునిటీ ఇచ్చి సో వాళ్ళ యొక్క ఇన్కమ్ను కూడా పెంచేదానికి ఈ ఆర్గనైజేషన్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా జే జేసీలో ఉండే బయట చేసు వివిధ రకాలటువంటి స్వచ్ఛంద సంస్థలు పా పాల్గొంటూ మరియు వాళ్ళ యొక్క బిజినెస్ను పెంపొందించడానికి జేకామ్ అనేటువంటిది ఒక ఆర్గనైజేషన్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. So thank you very much.
Media మిత్రులకి, పాత్రికేయులకి నా నమస్కారములు. నా పేరు ఉమామహేశ్వర్. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జేసీఐ తిరుపతి లాంగాను ట్రెజరర్గా ఎలక్ట్ కావడం జరిగింది. జేసీఐ అనేది జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఒక సేవా సామాజిక సంస్థ. ఇది మన తిరుపతిలో గత నలభై సంవత్సరాలుగా ఎన్నో స్వచ్ఛంద సేవలు చేస్తూ రన్ చేయబడుతుంది. దీనికి గత నలభై సంవత్సరాలుగా ఎంతోమంది ప్రెసిడెంట్స్, మా పాస్ట్ సీనియర్స్ ఎంతో కష్టపడి తిరుపతిలో ఒక awareness programs, like training programs, education related చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఆ ప్రజలకి, చాలా పేద ప్రజలకి వాళ్ళకు చాలా రకాలుగా ఉపయోగపడడం జరిగింది. పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ కావచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ కావచ్చు, లైక్ ఆ పేద ఆరోగ్య సిబ్బంది లైక్ ఆసుపత్రికి వచ్చేసి వాళ్ళ ఖర్చు పెట్టుకోలేని స్తోమత లేని వాళ్ళకి హాస్పిటల్ ఛార్జెస్ కానీ లేదా ఇట్లా ఆపరేషన్స్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇప్పుడు ప్రతి వారంలో ఒక మూడు రోజులు వచ్చేసి మన మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర వచ్చేసి మన జే జేసీఐలో ఒక వింగ్ అయిన జేఏసీ సంస్థ వాళ్ళు అన్నదాన కార్యక్రమం కూడా అక్కడ వచ్చే పేషెంట్లకు కావచ్చు, పేషెంట్ రిలేషన్స్కి కావచ్చు, వాళ్ళకి వచ్చేసి ఫ్రీగా అన్నదానం త్రీ డేస్ జరుగుతుంది. సో ఇలాంటి సేవాజిక సమా ఇంకా చాలా చేయాలని చెప్పేసి మీ తరపున కోరుకుంటూ ఈ సదవకాశాన్ని ఇచ్చిన మీడియా పత్రిక పాత్రికేయులకు ధన్యవాదాలు. Thank you.
చాలామంది అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు చూస్తే పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ అందరూ కూడా జూనియర్ ఛాంబర్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ లైక్ లయన్స్ క్లబ్ కానీ లేదా మిగతా ఆర్గనైజేషన్స్తో పోల్చినప్పుడు మన జూనియర్ ఛాంబర్ ఏంటి అంటే చారిటబుల్ యాక్టివిటీస్తో పాటుగా ఎంపవర్మెంట్ యాక్టివిటీస్, అంటే యూత్ ఎవరైతే ఉన్నారో ఒక అకాడమిక్ సెక్టర్ ఎడ్యుకేషన్ పరంగా ఏదైతే ఫుల్ఫిల్ చేయలేని నీడ్ ఉందో దాని ట్రైనింగ్స్ ద్వారా నలభై ఏళ్ళుగా తిరుపతిలో వాటిని చ- చేయడం జరుగుతుంది వాలంటరీగా. దాంతోపాటు చాలా సేవా కార్యక్రమాలు చేయడం, చారిటబుల్ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇందాక చెప్పినట్టుగా ఫుడ్ డొనేషన్స్ కావచ్చు, అన్- అన్నిటికన్నా ముఖ్యంగా చదువుకునే యువతను ప్రోత్సహించడం కోసం మూడు వేల స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది ఇయర్కి. అది ఈ సంవత్సరం నుంచి మూడు వేల ఐదు వందల స్కాలర్షిప్స్గా పెంచడం జరిగింది. దాంతోపాటుగా మా టీం అందరం కూడా మా ప్రెసిడెంట్ మేడం యొక్క ఆధ్వర్యంలో పర్సనల్గా మా జూ- జూనియర్ ఛాంబర్ తిరుపతి తరపు నుంచి కూడా ఇంకా స్కాలర్షిప్స్ ఇవ్వాలనేది అనుకుంటూ ఉన్నాం. మీ- దీనికి మీ తరపు నుంచి కూడా ప్రోత్సాహం కావాలని కోరుకుంటున్నాం. దాంతోపాటుగా మీరు మెంబర్గా జాయిన్ అయితే, జూనియర్ ఛాంబర్లో మెంబర్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే వాళ్ళకి కూడా అప్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు మా ఆర్గనైజేషన్ తరపున ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మెంబర్గా జా జాయిన్ అవ్వడానికి ఒక ముఖ్య కారణం, ఒక బెనిఫిట్ కింద చూసుకోవచ్చు. దాంతోపాటు మన మెంబర్స్లో ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారో, ఇందాక రాజేష్ గారు చెప్పినట్టు ఆయన కాబోయే చైర్మన్. సో ఆయన ఆ, మా ఆర్గనైజేషన్లో బిజినెస్ చేసే వాళ్ళని కూడా ప్రోత్సహించేదానికి సపరేట్గా జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ తరపున Jaycees of Chambers, Jaycees Chamber of Commerce అని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో కూడా మీరు బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుందండి. ఈ బెనిఫిట్స్ని యూటిలైజ్ చేసుకోవాలని అందరిని కోరుకుంటున్నాం. Thank you.